ఎల్బీనగర్ చంపాపేటలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం రాష్ట్ర జిల్లా స్థాయి సమావేశాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు మేడవరపు రంగనాయకులు, రాష్ట్ర అధ్యక్షులు ప్రముఖ గాయకులు గజ్జల శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు BCN ఛానల్ చైర్మన్ మిద్దెల జితేందర్, ఉపాధ్యక్షులు మాలి కర్ణాకర్, పరమేశ్వర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా గడ్డం ప్రశాంత్ కుమార్ ను నియమిస్తూ నియామక పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ముఖ్య ఉద్దేశం పాత్రికేయుల ఐక్యత, సంక్షేమం, భరోసా అని జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు విద్య, ఆరోగ్యం కొరకు కృషి చేస్తుందన్నారు. సీనియర్ జర్నలిస్టు పరశురాం, పరమేశ్వర్, ప్రకాష్, సురేష్, శ్రీనివాస్ తదితరులు భారీగా పాల్గొన్నారు.
ఉండాలని ఏకైక సంకల్పంతో జర్నలిస్టుల ఐక్యత, సంక్షేమము, భరోసా ఈ మూడు కాసులతోని ఈ జర్నలిస్టులకు సంబంధించినటువంటి తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అనేది అన్నటువంటిది స్థాపించడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవంతంగా ముందుకు పోతుంది. అంతకన్నా బిఫోర్ ఉన్న సంఘాల కంటే ఇది శరవేగంగా దూసుకొని పోతుంది. ఇప్పటికే ఎంతోమంది జర్నలిస్టు మిత్రులకు ఈ సంఘం ద్వారా సహాయ సహకారాలు అందినాయి. అందుకే మేము కూడా ఈ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తరింపజేయాలనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతోనే రంగనాయకులు గారిని సంప్రదించడం జరిగింది. రంగనాయకులు గారు కూడా మా యొక్క మాటను మన్నించి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘాన్ని విస్తరించడానికి మాకు ఒక మంచి అవకాశం ఇవ్వడం జరిగింది.
భరోసా ఈ మూడు నినాదాలతో ఏర్పాటు చేసినటువంటి తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం జర్నలిస్టుల సంక్షేమానికి ప్లస్ వారి యొక్క అభివృద్ధికి కృషి చేస్తుంది. దీన్ని ఆంధ్రప్రదేశ్లో దిగ్విజయంగా నడపడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో కూడా దీన్ని స్థాపించడం జరిగింది. తెలంగాణలో ఇప్పటికే చాలామంది దీనికి సంబంధించి సభ్యులు ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు తెలంగాణ.
పనిచేయాలన్నటువంటి సంకల్పంతో మేము ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము. దీనికి రాష్ట్రంలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులు అందరూ సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి సౌకర్యాలన్నిటి కూడా అందరికీ కావున ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని వెంటనే మీడియా కమిషను ఏర్పాటయ్యే విధంగా, అట్లాగే ఈ సంక్షేమ కార్పొరేషన్, జర్నలిస్ట్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అలాగే సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను మా జర్నలిస్ట్ సభ్యులందరి తరఫున.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.